అందరికీ నమస్తే అండి. ఈ వీడియోని నాగార్జున గారి అభిమానులు ఎవరైనా చూస్తే ఇప్పుడు నుంచి ఇక ఇప్పుడు చూడొద్దు, ఇంకా వెళ్ళిపోవచ్చు, చూడక్కర్లేదు. ఇంకెవరైనా చూడొచ్చు. లేదా బిగ్ బాస్ని విపరీతంగా అభిమానిస్తాం మేము, మాకు ఫేవరెట్ షో అనుకునే వాళ్ళు కూడా చూడక్కర్లేదు. ఎందుకంటే మన తెలుగు సినీ రంగంలో నందమూరి ఫ్యామిలీ ఎన్టీఆర్ గారు ఎలాగైతే ఒక బ్రాండ్ క్రియేట్ చేసి పునాదులు వేసి ఒక మంచి పేరు తెచ్చుకొని వారసులను తెరకు పరిచయం చేశారో, ఆ తర్వాత అక్కినేని గారు కూడా అలాగే మంచి పేరు తెచ్చుకున్నారు. ఎన్నో అద్భుతమైన మంచి సినిమాల్లో నటించారు. తెలుగు సినిమా మూల స్తంభాల్లో ఆయన కూడా ఒకరిగా ఉన్నారు. సో ఆయన రాజకీయ వారసుడిగా తెర మీదకు వచ్చిన నాగార్జున గారు కష్టపడ్డారు, ప్రూవ్ చేసుకున్నారు, తనలో ప్రతిభ బయటపెట్టారు, బాగానే ఉంది. అయితే నాగార్జున గారు హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ షో మాత్రం తరచూ విమర్శలు పాలవుతుంది. ఒకనొక సందర్భంలో సిపిఐ ముఖ్యనేత నారాయణ గారు అయితే బిగ్ బాస్ని బ్రోతల్ హౌస్ అన్నారు. ఆయన అలా అనడంలో ఏమాత్రం తప్పు లేదేమో అనిపిస్తోంది. మొదటి మూడు నాలుగు సీజన్ల వరకు బిగ్ బాస్ బాగానే ఉండేది. కానీ కాలక్రమేణా సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేసే వాళ్ళని, ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకునే వాళ్ళని, బూతులు తిట్టే వాళ్ళని, కాంట్రవర్సీలో ఉండే వాళ్ళని, ఓవర్ యాక్షన్స్ చేసే వాళ్ళని, కాపురాలు కూల్చే వాళ్ళని, అంటే ఎవరైతే సోషల్ మీడియాలో వైరల్గా నెగిటివ్, విపరీతమైన నెగిటివిటీ తెచ్చుకుంటారో వాళ్ళని బిగ్ బాస్లోకి ఇస్తున్నారనమాట. ఈ మధ్య రీసెంట్గా బిగ్ బాస్ షోలో వైల్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళు చూడండి, దివ్వెల మాధురి. అసలు ఆమెకి ఏ అర్హత ఉందని బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు? ఆమె ఏ విధంగా సెలబ్రిటీ? ఆమెను ఒక వైసీపీలో వైసీపీలో ఉన్నప్పుడు ఆమెకు ఆమెను ఒక రాజకీయ నాయకులుగా ఎవ్వరూ గుర్తించలేదు, ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే ఆమె దువ్వాడ శ్రీనివాస్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి ఆయనతో సహజీవనం ప్రారంభించిందో, ఈ సోషల్ మీడియా వ్యూస్ కోసం కక్కుర్తిపడే సోషల్ మీడియా దరిద్రులందరూ కూడా, ఈ ఛానల్స్ వాళ్ళు, గొట్టాల వాళ్ళు అందరూ వాళ్ళు వెంటపడి ఇంటర్వ్యూలు తీసుకొని వాళ్ళని పాపులర్ చేశారో దాంతో వాళ్ళు పాపులర్ అయిపోయారు. అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో తనకంటే పాపులర్ అయిన వాళ్ళే లేరు అనేటట్టు వాళ్ళు బిల్డప్ ఇస్తారు, షో చేస్తారు. సో దాంతో ఆమెకు వచ్చిన ఫేమ్ అసలు ఏముంది, ఆమెకున్న అర్హత ఏంటి? కేవలం దువ్వాడ శ్రీనివాస్ కుటుంబంలోకి వెళ్ళి భార్యాభర్తలను విడదీసి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి అతనితో అనైతికమైన బంధం ఏర్పరచుకోవడమే ఆమె అర్హత. ఆమెను హైలైట్ చేసిన సోషల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు ఆమెను బిగ్ బాస్లోకి తీసుకొచ్చారు. ఇంకేమైనా అర్హత ఉందా? అలాగే రమ్య మోక్ష, ఆ అమ్మాయికి ఏమైనా అర్హత ఉందా? ఆమె ఏమైనా సెలబ్రిటీనా? సమాజంలో నాలుగు మంచి పనులు చేసి మంచి చేసి బిగ్ బాస్లోకి వెళ్ళారనుకోవడానికి లేదు. అలేఖ్య చిట్టి పికిల్స్ ద్వారా ఆమె బాగా కాంట్రవర్సీ, ఆమె మొదటి నుంచి ఇన్స్టా రీల్స్ చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి.
సగం చూపిస్తూ సగం చూపించకుండా పనికిమాలిన వీడియోస్ అన్నీ ఈ పాటలు, సినిమా పాటలకి డ్యాన్సులు చేస్తూ ఇన్స్టా రీల్స్ చేస్తూ ఉంటుంది. సో ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదంతో పాపులర్ అయింది, ఇంకాస్త పాపులర్ అయింది. దాంతో ఒక సినిమా ఛాన్స్ కూడా వచ్చింది. ఏదో ఆ సినిమా పేరు తెలియదు కానీ సమ్ సినిమా ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాలో సమ్ రోల్ అయితే ఉంది. సో ఇప్పుడు ఆమెను బిగ్ బాస్లోకి తీసుకున్నారు. అలాగే రీతు చౌదరి, ఆమెకి ఏం అర్హత ఉంది? ఒక సెలబ్రిటీ, ఒక సోషల్ మీడియా సెలబ్రిటీ, ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఎంతమంది కాపురాలకు దూరలేదు, ఎన్ని ఆరోపణలు లేవు ఆమె మీద. అంటే మనం ఇలా ప్రైవేట్ లైఫ్ను మనం విమర్శించకూడదు, మాట్లాడకూడదు, మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ బిగ్ బాస్ సీజన్లో రాను రాను కాలక్రమేణా వాళ్ళు ఎంపిక చేస్తున్న కంటెస్టెంట్లను చూడండి ఒకసారి మీరు. ప్రతిసారి కూడా మొదటిసారి ఏదో టీవీల్లో పాపులర్ అయిన వాళ్ళనో, టీవీ సీరియల్లో పాపులర్ అయిన వాళ్ళనో, సినిమాల్లో చిన్న చిన్న సైడ్ క్యారెక్టర్లు చేసే వాళ్ళనో, కాస్త సెలబ్రిటీలుగా ఉన్న వాళ్ళని తీసుకున్నారు మొదటి రెండు మూడు సీజన్లో. ఆ తర్వాత కాలక్రమేణా కాలక్రమేణా సోషల్ మీడియాలో సెలబ్రిటీల చుట్టూ తిరిగి ఈ మసాలా స్పైసీ పనికిమాల విషయాల్లో బాగా వైరల్ అయ్యే వాళ్ళని, బూతులు తిట్టే వాళ్ళని, కాంట్రవర్సీ ఎవరి చుట్టూ ఉంటుందో వాళ్ళే. సో రేపొద్దున మీరు కూడా ఏదైనా బూతులు తిట్టి కాంట్రవర్సీలో ఉంటే, కాంట్రవర్సీ కేంద్ర బిందువుగా ఉంటే మిమ్మల్ని కూడా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది టీఆర్పీ రేటింగ్స్, వాళ్ళకి కావాల్సింది వ్యూస్. టీఆర్పీ రేటింగ్స్ వస్తేనే, వ్యూస్ వస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇదిగో మాకు ఈ షోకి ఇంత టీఆర్పీ రేటింగ్ వచ్చింది కాబట్టి మీరు ఇంత అడ్వర్టైజ్మెంట్కి ఇంత పే చేయాలి, ఇదిగో మాకు ఈ ఎపిసోడ్కి ఇన్ని వ్యూస్ వచ్చాయి కాబట్టి మీరు ఇంత పే చేయాలి. టీఆర్పీ రేటింగ్స్కి వ్యూస్కి డబ్బులు వస్తాయి. సో ఇది ప్యూర్లీ కమర్షియల్స్లో షో, అదేమి సంఘ సేవ కాదు, సమాజ సేవ కాదు, అదేదో సమాజానికి సందేశం ఇవ్వడానికి ఉద్దేశించిన షో కాదు. మనం కూడా దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ అందులో వస్తున్న డ్రామాటిక్ సీన్లు అసలు ఆ లోపల చూడండి, ఆ బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ హావభావాలు కావచ్చు, వాళ్ళ బూతులు మాట్లాడాలు కావచ్చు, వాళ్ళ వార్నింగ్లు, వాళ్ళ గొడవలు, చిన్న చిన్న విషయాలకి, లేనిపోని విషయాలకు గొడవలు పడతారు తెలుసా. అసలు దీనికి కూడా గొడవ పడతారు అనిపిస్తుంది. నిజంగా అదే కంటెస్టెంట్లు వాళ్ళ ఇళ్లల్లో అటువంటి విషయాలకు గొడవ పడరు. కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేసరికి నువ్వెన్ని గొడవలు పడితే నీకు అంత మంచి పేరు వస్తుంది అని అంటారేమో, ముందే చెప్తారేమో. నువ్వెన్ని గొడవ పడితే నీకు అంత రెమ్యూనరేషన్ ఇస్తామంటారేమో, నువ్వు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తే నీకు అంత రెమ్యూనరేషన్ ఇస్తానంటారేమో. సో రియాలిటీ షో అంటే ఏంటి? వాళ్ళ దైనందిన అంటే వాళ్ళ నిత్య జీవితాన్ని వాళ్ళు రియల్గా ఎలా ఉంటారో అక్కడ అలా ఉండడం. కానీ రియల్గా వాళ్ళు అలా ఉంటారా? సో వాళ్ళు వేరు, ఆ షో వేరు. అది ప్యూర్లీ స్క్రిప్టెడ్ అని ముందే అర్థమైపోతుంది. దానికి డైరెక్టర్ ఉంటారు, స్క్రిప్ట్ ఉంటుంది, ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ స్క్రిప్ట్ ఉంటుంది, ఎడిటింగ్ ఉంటుంది. అదంతా కూడా మనకి చూస్తున్న వాళ్ళకి తెలిసిపోద్ది. కాస్త కామన్ సెన్స్ వాడితే అది ప్యూర్లీ స్క్రిప్టెడ్ షో అని తెలిసిపోద్ది. అయితే దీనిలో కూడా వాళ్ళు ఎంచుకుంటున్నవి, వాళ్ళు చూపిస్తున్నవి అన్నీ కూడా కాంట్రవర్సీలు, గొడవలు, పనికిమాలిన విషయాలు మాత్రమే చూపిస్తున్నారు. అటువంటి వాళ్ళనే ఎంపిక చేస్తున్నారు, అటువంటి ఇష్యూసే లోపల క్రియేట్ చేస్తున్నారు, అటువంటియే బయటకు చూపిస్తున్నారు. సో ఇక్కడ దివ్వెల మాధురి అనే ఆమె బయట వీడియోస్ చేస్తే ఆమెకి ఎన్ని వ్యూస్ వస్తాయో, బిగ్ బాస్ హౌస్లో చేస్తే ఆ వ్యూస్ అన్నీ బిగ్ బాస్కి వస్తాయి, మేబీ అంతకు రెట్టింపు రావచ్చు. అలాగే రమ్య మోక్ష అనే అమ్మాయి బయట తాను చేస్తే ఎన్ని వ్యూస్ వస్తాయో దానికి మించి బిగ్ బాస్ అంటే మీరు బయట వేషం వేయొద్దు, బిగ్ బాస్ హౌస్లో వేషం వేయండి, మీరు బయట రీల్స్ చేయొద్దు, బిగ్ బాస్ హౌస్లో రీల్స్ చేయండి అనేటట్టు ఎంకరేజ్ చేస్తున్నారు. సో దీని ద్వారా అసలు ఏం సందేశం ఇద్దామని, అందుకే the big boss మీద చాలా కేసులు పడ్డాయి ఇప్పటికే. గతంలోనే హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి, అయితే హైకోర్టులు పట్టించుకోలే. అవన్నీ కూడా వాళ్ళ ఇష్టం, వాళ్ళ వలన ఏమైనా ప్రజలకు నష్టం జరుగుతుందో ఏమి నష్టం జరుగుతుంది అనేది మీరు ఒకసారి తెలియజేయండి అని గతంలో రెండు మూడు పిటిషన్లు దాఖలైనా కొట్టేశారు. సో తాజాగా మళ్ళీ బిగ్ బాస్ నైన్ సీజన్ మీద హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలైంది. మేబీ దాన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటుంది హైకోర్టు అనేది చూడాలి. కానీ చాలామంది ఈ షోని విమర్శిస్తున్నారు, చాలామంది ఈ షోని టార్గెట్ చేస్తున్నారు, చాలామంది ఈ షోను ఆపేయాలి అని కోరుతున్నారు. ఇప్పటి నుంచి కాదు, సీజన్ ఫైవ్ నుంచి సిక్స్ నుంచి కూడా ఈ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి కూడా ఆ సే దాన్ని ఆపేయాలని గొడవలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. కానీ ఆపట్లేదు. దాన్ని ఎన్ని కాంట్రవర్సీలు అయితే అన్ని వ్యూస్ పెరుగుతాయి, ఎన్ని గొడవలు జరిగితే అంత అంతగా దానికి పేరు వస్తుందని వాళ్ళు నమ్ముతున్నారు. సో అందుకే వాళ్ళు కంటెస్టెంట్లు ఎంచుకోవడం కానీ, లోపల సీన్స్ క్రియేట్ చేయడం కానీ అన్నీ అలాగే ఉంటున్నాయన్నమాట. ప్లస్ అది స్క్రిప్టెడ్ లేదా అది రియాలిటీ అని ఎలా తెలుస్తుంది? లోపల చూడండి, ఒక కొన్ని కొన్ని ఎపిసోడ్స్లో కంటెస్టెంట్లు అందరూ ఎవరో ఒక్క కంటెస్టెంట్ని కార్నర్ చేస్తారు, టార్గెట్ చేస్తారు, వాళ్ళకి సింపతి వచ్చేలాగా కొన్ని డైలాగులు కొడతారు, దాని ద్వారా ఆ కంటెస్టెంట్కి బయట ఓట్లు పెరుగుతాయి. చూడండి, నిన్న మొన్న తనూజని బాగా అందరూ టార్గెట్ చేశారు, బాగా టార్గెట్ చేసేసరికి ఆమెకు సింపతి వచ్చేసి ఓట్లు పెరిగేటట్టు ఉన్నాయన్నమాట. అంటే ఇట్లా కొంచెం క్లియర్గా అర్థమైపోతుంది స్క్రిప్ట్ చేస్తున్నారు. నేనైతే మొత్తం ఎపిసోడ్లు ఏం చూడను, కానీ అప్పుడప్పుడు ముక్క ముక్కలు మన వాళ్ళు పెడుతుంటే చూస్తుంటా. అవి అవి కూడా ఇప్పుడు ట్విట్టర్లో కొన్ని ట్రోల్ అవుతుంటాయి చూసారా, అవి చూస్తుంటా. సో ఈ షో అయితే చూడడం మానేశాను. కానీ ఈ మూడు నాలుగు రోజుల నుంచి బాగా కాంట్రవర్సీస్ జరుగుతుండడం, నాకు కొంతమంది మన న్యాయ అంటే లీగల్ సెల్లో అంటే న్యాయవాదులు కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు పెడుతుండడం, వాళ్ళేమో ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేయడం, ఇవన్నీ చేస్తుండడంతో అసలు ఏంటి ఈ షో చుట్టూ జరుగుతున్న వివాదాలు ఏంటి అని చూద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కానీ పరమ చెత్తగా ఉంది నిజంగా. కుటుంబ అంటే కుటుంబ పరంగా ఎలాగో చూడలేములే, మేబీ పెద్దోళ్ళే చూస్తున్నారేమో, పిల్లలకైతే ఆ షో చూపించొద్దు, అదేదో రియాలిటీ షో కదా పర్వాలేదని అయితే చూపించొద్దు, అది పరమ చెత్త షో ఉంది. సో అంటే బూతులు కాంట్రవర్సీలు అవి ఎక్కువగా ఉన్నాయి. సో వీలైతే ఆ షోను బ్యాన్ చేయడానికి ప్రయత్నించడం మంచిది. ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వాలు పోలీసులు కూడా కంట కనిపెట్టాలి. ఏం సందేశం ఇస్తున్నారు? ఇండైరెక్ట్గా అక్కడ ఒక అంటే నీలి చిత్రాలు షూటింగ్ జరుగుతున్నట్టు ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక ఏదో ఒక ఇద్దరు ముగ్గురు జంటల మధ్య ఒక ఎఫ్ఐఆర్స్ క్రియేట్ చేసినట్టు, లేదంటే రూమర్స్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది. మొదటి నుంచి బిగ్ బాస్ సీజన్స్ మొదటి నుంచి ఇది ఉండేది, ఇది కాలక్రమాన్ని ఎక్కువైపోతుంది. ఒక ఇద్దరు శత్రువులు బద్ధ శత్రువులుగా తయారు చేయడం, లోపలికి వెళ్ళాక ఒక ఇద్దరి మధ్య ప్రేమ చిగురించేలా చేయడం, ఒక ఇద్దరు ముగ్గురు మధ్య బాగా స్నేహం చిగురించేలా చేయడం, ఇదంతా ప్యూర్లీ స్క్రిప్ట్ బౌండెడ్గా తెలిసిపోతుంది అనమాట. సో దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.